హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని చెప్పి నమ్ముచూ ఉన్నాను. ప్రియులారా, ప్రభు క్షేమం ఇచ్చే దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన పాదాల చెంతకు వస్తే మన బాధలన్నీ కూడా తొలగించబడతాయి, మన వేదనలన్నీ కూడా తీర్చబడతాయి. ప్రియులారా, హృదయంలో ఎంతో నెమ్మది కలుగుతుందండి. ఆయన పాదాల చెంతకు రండి. ఈ రోజున ఈ పునరుత్థాన దినమందు పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో కనపడి దీవించబడండి. పిల్లల రండి, ప్రభు ఇస్తున్న మాటలు మనం చూద్దాము. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఒకటో వచనం ఈ రీతిగా ఉంది. ఆయన చొక్కాయి అంచులు దేవాలయంను నిండుకొనెను. Isaiah six one, the train of his robe filled the temple. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చక్కటి మాటలు ఇక్కడ ఉన్నాయండి. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని అని చెప్పి భక్తుడు అంటున్నాడు. అంటూ ఆయన ఏం చూశాడంట? ఆయన చొక్కాయి అంచులు మరి మందిరమును దేవాలయమును నిండుకొని ఉండటం చూచాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మనకి ఏం తెలియచేస్తా ఉందంటే దేవుని యొక్క మహిమ దేవాలయం అంతా కూడా ఆవరించబడి ఉన్నదన్న సంగతిని మనకి తెలియచేస్తా ఉంది. నిజమే ప్రియులారా, మందిరము ఆయన మహిమతో నిండుకొని ఉంటుంది. ఎందుకు దేవుడు ఎక్కడ లేడా, ఇక్కడ లేడా, ఎక్కడున్నా ప్రార్థన చేసుకుంటే వింటాడు వింటాడు కదా, మరి ఆన్లైన్లో చూసినా సరిపోతుంది కదా అని అనుకునే ప్రజలు నేటి దినాలలో ఎక్కువైపోతూ ఉన్నారు. అయితే ప్రియులారా, దేవుడు ఏర్పాటు చేశాడు ఒక మందిరాన్ని, ఒక ప్రత్యేకమైన స్థలాన్ని. కాబట్టి ప్రతిసారి సారికి కూడా నీవు ఆ మందిరంలో కనబడి దీవించబడాలండి. ప్రభు ఎక్కడైనా ఉంటాడు, ఎప్పుడైనా నీ మనవి ఆలకిస్తూనే ఉంటాడండి. ఎందుకంటే తన యందు భయభక్తులు గల వారు మాట్లాడుకుంటుండగా ఆయన వినే దేవుడుగా ఉన్నాడండి. మనం పిలిస్తే ఆయన పలికే దేవుడుగా ఉన్నాడు. ఎక్కడున్నా వింటాడు. కానీ ఆయన విధులు, ఆయన యొక్క మరి ఆజ్ఞలు మనము తప్పకుండా పాటించాలి. ఇశ్రాయేలు ప్రజలు మరి ఆ రోజుల్లో మరి దేవుని పూజించడానికి సంవత్సరానికి మూడు సార్లు మరి మందిరానికి ఎక్కిపోతూ ఉండేవారండి. ఎక్కడో కొండపైన నా మందిరానికి ఎక్కిపోతూ ఉండేవారు. ఎందుకు అంటే అది దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞ కాబట్టి వారు అలాగున చేస్తూ ఉండేవారు. ఈ రోజుల్లో మందిరంలో కనబడాలన్న ఆశ చాలా మందికి తక్కువైపోతుంది. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మందిరంలో మహిమ ఉన్నదన్న సంగతిని మర్చిపోవద్దు. ఆ మహిమతో నీవు నేను నింపబడాలన్న సంగతిని మర్చిపోవద్దు. ఆయన మహిమ మన మీద ప్రకాశించాలని చెప్పి మనం ఎల్లప్పుడూ కూడా కోరుకోవాలని చెప్పి మనం చేస్తున్నాను. ప్రియులారా, రక్తస్రావము కలిగిన స్త్రీ ఏం చేసిందో తెలుసా? ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు నేను స్వస్థపరచబడతాను అని అనుకుందండి. ఎందుకట్లా అనుకుందంటే ఆమెకేమీ తెలీదు, కానీ ఆయన ఆయన మహిమ కలిగిన దేవుడు, ఆయన ముట్టుకుంటే చాలు, ఆయన వస్త్రపు చెంగు ఇలా టచ్ చేస్తే చాలు నేను స్వస్థపరచబడతానని విశ్వాసంతో ఆ బిడ్డ వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన స్వస్థతను అనుభవించినట్లుగా ప్రభావం యేసయ్యలో నుంచి ఆమెలోనికి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే నువ్వు మందిరంలోనికి వచ్చి ఆరాధిస్తూ ఉంటావో, సన్నుతిస్తూ ఉంటావో, చేతులెత్తి ఆయన నామాన్ని గొప్ప చేస్తూ ఉంటావో ప్రియులారా, ఆయన ప్రభావం నిన్ను తాకుతుంది అండి. ఆయన చొక్కా అంచులు మందిరాన్ని నిండుకునే మహిమతో మందిరం నింపబడి ఉందండి. దేవునికి స్తోత్రం. యెషయా భక్తుడు చూస్తూ ఉన్నాడు అలాంటి దర్శనాన్ని. ఇలా ఇదే మాటలను నా హృదయంలో పెట్టుకుని ఆరాధిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు నేను ఎంతగానో ఆయన సన్నిధిని అనుభవిస్తూ ఉంటాను. మరి ఇలాంటి అనుభవం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని చెప్పి ప్రేమతో తెలియచేస్తున్నాను. అందరూ ఇది నా మందిరాల్లో కనబడండి, ఆయన మహిమను అనుభవించవలసిందిగా అద్భుతమైన స్వస్థతలు పొందుకోవాలి, దీవెనలు పొందుకోవాలి, బాధ నుంచి విముక్తి పొందాలి, ఆదరణ పొందుకోవాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. అందుకోసము ఏం చేయాలి? మందిరాల్లో కనపడండి, మందిరపు మహిమను అనుభవించండి, అద్భుతమైన దీవెనలు పొందుకోవాలని చెప్పి మనవి చేస్తూ దేవాతి దేవుడు అట్టి కృప చేత మిమ్మల్ని అందరినీ నింపి నడిపించాలని చెప్పి ఆశీర్వదిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న ఈ వాగ్దానంలో ప్రతి ఒక్క దానిని కూడా, ప్రతి ఒక్క ఆ సంగతిని కూడా మీరు అనుభవించాలని చెప్పి మనవి చేస్తున్నాను. పిల్లలు, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఏడవ వచనం ఈ రీతిగా ఉంది. యుద్ధము యెహోవాదే, దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా. ఎన్ని పోరాటాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని యుద్ధాలున్నా యుద్ధము యెహోవాదే, ఆయనకు అప్పగించండి, మీరు నిశ్చింతగా ఉండండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించండి ప్రభు. నీవే దేవుడు తండ్రి, నీకంటే మాకు క్షేమాధారం ఏది కూడా లేదు ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా ప్రియ బిడ్డలందరితో మీ సన్నిధి ఉంచండి. ప్రత్యేకించి ప్రభువా నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నాయన నీ కృపలో మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన నువ్వు ఎంత మంచి దేవుడో ప్రభువా, నీకు వందనాలు నాయన. నాయన నీ కార్యాలు గొప్పవి, ఆశ్చర్యకరమైనవి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ మందిరపు నాయన మందిరములో ప్రభు నీ మహిమ నిండుకుని ఉంది. నీ చొక్కా అంచులు మందిరము నిండుకుని ఉన్నాయి ప్రభువా. అవును తండ్రి, నీ మహిమను మేము చూస్తున్నాము, అనుభవిస్తున్నాము, ఆరాధిస్తున్నాం, కనపరుస్తున్నాం తండ్రి. స్వీకరించండి, ఆశీర్వదించబడండి ప్రభువా. నీకు స్తోత్రం నాయన.
దేవా నీకు వందనాలు. నువ్వు చెప్తున్నావు, స్వీకరించమని, ఆశీర్వదించమని ప్రభా. మేము నాయన నీ సన్నిధానంలో కనపడి దీవించబడ్డానికి ప్రభా కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభా. ఈ పునరుత్థాన దినములో ప్రభా నీ సన్నిధి కాంతి మా బిడ్డలపై ఉదయింపచేసి నడిపించమని ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. న్యాయం తండ్రి, సత్యం కలిగి పరిశుద్ధత కలిగి జీవించడానికి కృప చూపించండి ప్రభా. మహాదేవుడ, సమాధానకర్త, నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీవు ఎంత ప్రేమామయుడు, ఎంత దయామయుడో తండ్రి, నీకు వందనాలు. నీకంటే మాకెవరున్నారు నాయన? ఎవ్వరునూ లేరు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీవే ప్రభుడు, నీకంటే మాకు క్షేమాధారం ఏది కూడా లేదు తండ్రి. నీకు స్తోత్రాలు. మీరు పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావాల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen, amen. Have a wonderful day. God bless you all.